జాతీయ కాంగ్రెసే, అంతా కాంగ్రెసే. అసలు వంద ఏళ్ళ కిందట, వంద నలభై సంవత్సరాల కిందట ఈరోజు భారతీయ జనతా పార్టీ బీజేపీ పుట్టి నలభై ఏళ్ళే అయింది. నలభై సంవత్సరాలు వాళ్ళ బర్త్డే, ఫార్టీ ఇయర్సే. అంటే ఇంచుమించు కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి వయసు రీత్యా అంటే కాంగ్రెస్ పార్టీ ఒక వంద నలభై సంవత్సరాలు అయితే బీజేపీ పుట్టి నలభై సంవత్సరాలు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక మునిమన్మడు లాంటి పార్టీ ఇది. ఇది మునిమన్మడు అనుకోండి. ఇక ఇప్పుడు మునిమనుడు వచ్చి తాతకు ముత్తాతకు దగ్గులు నేర్పినట్టున్నది వచ్చి. ఆ విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నారు అమిత్ షా గారు, మోడీ గారు పార్లమెంట్లో. జవహర్లాల్ గారి గురించి మాట్లాడతారు. మహాత్మా గాంధీ యొక్క ఈ నోటు మీద, మనం పైసల నోటు మీద మహాత్మా గాంధీ ఫోటో లేకుండా కుట్రలు చేస్తారు. జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేసారు అని అంటారు. అరే నువ్వు మొన్న పుట్టే నువ్వు నువ్వు పుట్టింది ఎన్ని మహాత్మా ఇప్పుడు మోడీ గారు, ప్రధానమంత్రి గారు, అమిత్ షా గారు, మీరు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? మీరు కాంగ్రెస్ పార్టీకి, మహాత్మా గాంధీకి, జవహర్లాల్ వీళ్ళందరికీ మన్మలు లాంటి వాళ్ళు. వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి మునిమన్మడు పాత్ర మీది, వీళ్ళకి మన్మలు పాత్ర మీదంతా. విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో. మరి ఆనాటి ఈ యొక్క స్వతంత్రంలోనే కదా ఆ రోజు ప్రధానమంత్రి హోదాలో జవహర్లాల్ నెహ్రూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, అంబేద్కర్ రాజ్యాంగము, సెవెంటీ ఫోర్ ఆర్టికల్. ఈరోజు ప్రధానమంత్రి ఈరోజు ప్రధానమంత్రిగా మోడీ గారు అయ్యారు అని అంటే దాని కారకులు ఆనాటి సవరణలే కదా. జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా అంబేద్కర్ గారు తీసుకొచ్చిన సవరణలే కదా. ఇది విచిత్రమైన పార్లమెంట్లో మాట్లాడతారు.